ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. జాతకంలో అన్ని గ్రహాల కంటే కూడా గొప్ప గ్రహం ఏది అని అంటే కేతువు అని చెప్పొచ్చు. ఎందుకంటే మానవ జీవితంలో మోక్షాన్ని మించింది లేదు. మనం ఎంత సంపాదించాం, ఏం చేసాం, ఎంతమంది పిల్లలు, ఎటువంటి ఉద్యోగం చేసాం, ఎంత గొప్పగా అధికారం సంపాదించాం, ఇవన్నీ అయిపోయినా చివరికి ప్రతివాడు కోరుకునేది ఏంటంటే మోక్షం. మోక్షప్రదాత కేతువు. ఈ కేతువు ఒక రకంగా పాపగ్రహమే. రాహుకేతువులు ఇద్దరు కూడా పాపగ్రహాలే. కాకపోతే ఎవరి జీవితంలో అయినా సరే వాళ్ళకి జాతకంలో చరరాశిలో కనుక కేతువు ఉన్నట్లయితే ఆయన శుభుడవుతాడు. అదేవిధంగా కేతువు చాలా గొప్ప గ్రహం. ఇంచుమించుగా మీరు కాశీ వెళ్ళాలంటే కూడా మీకు కేతువు యొక్క అనుగ్రహం ఉండాలి. గంగా స్నానం చేయాలన్నా, కాశీ విశ్వేశ్వరుని దర్శించాలంటే కూడా ఈ మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు కేతువు అనమాట. కేతువు మనకి జాతకంలో కానీ గ్రహచారంలో కానీ బాగా ఉన్నటువంటి సమయంలో మాత్రమే మనం ఈ కాశీ విశ్వేశ్వరుడి దర్శనం చేసుకుని గంగా స్నానం చేయగలం. ఎందుకంటే ప్రతి హిందువు కూడా, ప్రతి హిందువే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి చాలామంది కూడా ఈవేళ, నేను మొన్న వెళ్ళొచ్చాను కాశీ నైమిశారణ్యం, విపరీతమైన జనం ఉన్నారు. పూర్వకాలం అయితే పెద్దవాళ్ళు ముసలివాళ్ళు వచ్చేవారు. కానీ ఈవేళ యూత్, చిన్నపిల్లలు కూడా కాశీ విశ్వేశ్వరుని దర్శిస్తున్నారు. అలాగే దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది వస్తున్నారు. ఈవేళ కాశీని విశ్వేశ్వరుని ఖచ్చితంగా దర్శించుకుంటున్నారు. అలాగా కాశీ విశ్వేశ్వరుడి దర్శనం అవ్వాలన్నా, గంగా స్నాన ఫలితం దక్కాలన్నా కూడా జాతకరీత్యా కేతువు గోచారంలో కానీ జాతకంలో కానీ బాగా ఉన్నటువంటి సమయంలో మాత్రమే మనకి కాశీ విశ్వేశ్వర దర్శనం దొరుకుతుంది. మీరు చూడండి, చాలా ఊళ్ళలో కూడా చాలామంది మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎంతో సంపాదించారు, ఎంతో పెద్దవాళ్ళు, కాశీ వెళ్ళలేరు. ఎందుకంటే పాపం వాళ్ళకి ఆ అదృష్టం లేదేమో అని అనుకోవచ్చు ఒక్కొక్కసారి మనం. కానీ ఈవేళ కాశీ వెళ్ళడం కూడా చాలా సులువైంది. దీనికి అంతటికీ కారకుడు ఎవరంటే కేతువు. ఒక మాటలో చెప్పాలంటే త్రిశంకుడు అనేటువంటి ఒక కథ మనకు తెలుసు. ఆ త్రిశంకుడు స్వర్గాధిపత్యం పొందలేక విశ్వామిత్రుడి వల్ల త్రిశంకు స్వర్గాన్ని లో సృష్టించుకుని అందులో ఉండిపోయాడు. అదంతా వేరే కథ, ఇంకోసారి చెప్పుకుందాం. అంటే ఆయనకి మోక్షం కేతు బాగోలేడనమాట. త్రిశంకుడికి, త్రిశంక మహారాజుకి కూడా కేతు బాగోలేని కారణంగా ఆయన ఎంత గొప్పవాడైనా, ఎంత రాజైనా, ఎంత యజ్ఞాలు చేసినా, ఎంత యాగాలు చేసినప్పటికీ కూడా, ఎంతోమందిని బ్రతిమాలాడుకున్నాడు, ఏం చేసినప్పటికీ కూడా ఆయనకి మోక్షం లభించలేదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ కేతు కనుక జాతకంలో బాగోలేనప్పుడు మోక్షం రాదు. అంచేత మనం చాలా జాగ్రత్తగా చేసుకున్నట్లయితే బాగుంటుంది. సప్తమంలో కనుక కేతు ఉన్నట్లయితే ఎవరికైనా సరే మంచి విద్యావంతురాలైనటువంటి భార్య వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. కేతు కనుక సప్తమంలో ఉన్నట్లయితే విద్యావంతురాలైనటువంటి భార్య వస్తుంది. ఒక రకంగా ఆ సప్తమాన్ని రాహు చూస్తాడు, అది వేరే సంగతి, ఆ జాతక పరిశీలన వేరే చేయాలి. కానీ కేతువు కనుక సప్తమంలో ఉంటే విద్యావంతురాలైనటువంటి భార్య వస్తుంది. అలాగే ద్వాదశంలో కనుక కేతు ఉన్నట్లయితే ఆయనకి తప్పనిసరిగా మోక్షం లభిస్తుంది. ద్వాదశంలో కనుక ఎవరి జాతకంలో అయినా కేతు ఉంటే ఖచ్చితంగా ఆయన గత జన్మలోనే మార్కులు సంపాదించాడనమాట. ఖచ్చితంగా నూటికి నూరు మార్కులు మోక్షానికి మార్గం ఆయనకి. చాలా అదృష్టవంతుడు అనమాట. కేతు ద్వాదశంలో ఎవరికైనా ఉన్నాడు అంటే వాళ్ళు ఎంతో గొప్ప పుణ్యం చేసుకున్నటువంటి యజ్ఞాలు, యాగాలు, హోమాలు ఇటువంటివి ఎన్నో చేసి ఎంతో గొప్ప ఘనత వహించినటువంటి వాళ్ళకి మాత్రమే ద్వాదశంలో కేతు ఉంటాడు. ఈ ద్వాదశంలో కేతు ఉంటే ఇంకొక విచిత్రమైన సంఘటన జరుగుతుంది. ఏంటంటే ఆ కేతు యొక్క దశ కానీ అంతర్దశ కానీ వచ్చినప్పుడు విపరీతమైనటువంటి డబ్బు సంపాదిస్తాడు ఆయన. కేతు కనుక దశ వస్తే విపరీతంగా సంపాదిస్తాడు. అంతర్దశ వస్తే బాగానే ఉంటుంది, పర్వాలేదు. కానీ కేతు యొక్క దశలో కేతు ద్వాదశంలో ఉన్నటువంటి వాళ్ళకి విపరీతమైన ధన సంపాదన ఉంటుంది. నేను అనేక మందిని చూశా. ఈ ధన సంపాదన ఎంత గొప్పగా ఉంటుందంటేట అసలు ఏం చేయాలో తెలియనంతటి గొప్ప సంపాదన ఉంటుందన్నమాట. ఆఖరికి సంపాదించి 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 ఇతని చుట్టూ జనాలు చేరి ఇంత డబ్బు వచ్చేటప్పటికి చుట్టూ జనాలు చేరి అది కోను ఇది కోను అందులో పెట్టి ఇందులో పెట్టి అని చెప్పేసి రకరకాలుగా అతన్ని మార్చేసి ఆ డబ్బంతా కూడా ఖర్చు పెట్టించేస్తారట. కానీ చిట్ట చివరికి ఏం మిగలకపోవచ్చు కూడా అంటున్నాడు. అంచేత ఎప్పుడైనా సరే మీ జాతకంలో కనుక ద్వాదశంలో కనుక కేతు ఉన్నాడు అని మీరు గమనించినట్లయితే, మీకు సిద్ధాంతులు చెప్పినట్లయితే, మీకు కేతు యొక్క దశ వస్తుంది అని మీరు అనుకున్నప్పుడు ఆ కేతువుకి చక్కగా ఏ గణపతి హోమం చేసుకోవడం, ఉలవలు దానం చేయడం, గణపతిని ఆరాధించడం, కేతు అంచేత ఇలా చేసుకుని బడ్జెట్ ప్లాన్ చేసుకోండి ముందే. ఈ నాకు ఇంత డబ్బు వస్తే నేను ఏం చేయాలి, ఫిక్స్డ్ మీద పెట్టేసుకోవాలన్నమాట. అలా కాకుండా చరం మీద పెట్టినట్లయితే అది ఎటు కాకుండా అయిపోయి లాస్ట్లో దశ అయిపోయేటప్పటికి చేతిలో రూపాయి కూడా మిగలదు. దీనికి కారణం ఏంటంటే ఖచ్చితంగా అలా ద్వాదశంలో కేతు ఉన్నటువంటి వాళ్ళు, కేతు దశ వస్తుంది అని అనుకున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి కాశీ వెళ్ళి విశ్వేశ్వర దర్శనం చేసి అక్కడ గంగా స్నానం చేసి కేతు గణపతిని కనుక డుండి గణపతిని పూజించి మీరు వచ్చినట్లయితే మీకు ఆ ధనం నిలబడుతుంది. అది కూడా మీరు చేసుకోవాలి. అదేవిధంగా మీ సొంత ఊరు వచ్చినప్పుడు మీ ఇంటి పురోహితులను పిలిచి చక్కగా గణపతి హోమం చేయించుకోండి. అలాగే గణపతిని ఆరాధించండి. అలా చేసినట్లయితే ఆ ఫలితం మీకు దక్కుతుంది. ఈ కేతువు మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు. మోక్షాన్ని కోరుకునేటువంటి వాళ్ళు, అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఖచ్చితంగా మనం గణపతిని ఆరాధించాలి. వేదాంతం వేదాంతం చెప్పాలన్నా, ఒక మంచి మాటలు చెప్పాలన్నా కేతు జ్ఞానం కలిగించాలి మనకి. అలాగే దైవభక్తి, ఆ కేతు మన జాతకంలో బాగున్నప్పుడు మాత్రమే మనకి దైవభక్తి కలిగి కాశీ వెళ్ళాలి, గంగా స్నానం చేయాలని చెప్పేసి అనిపిస్తుంది. లేకపోతే అనిపించదు.
మోక్షం, మోక్షానికి టోటల్గా ఏంటంటే కేతువు. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం అనేటువంటి శ్లోకాన్ని కూడా బాగా చదువుకుంటూ ఉంటే కూడా కాశీ వెళ్దామని ఆ కాశీ ప్రయాణం ఆగిపోతున్నటువంటి వాళ్ళకి కూడా ఈ కేతు యొక్క ఫలితం వల్ల ఆ యొక్క అదృష్టం కలుగుతుంది. అలాగే ఉలవలు కూడా దానం చేయండి. పితామహుడు, తండ్రి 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 నుంచి మనకి ఏదైనా ఆదాయం రావాలన్నా, తండ్రి తండ్రి మనల్ని బాగా చూడాలన్నా, తాత తండ్రి తండ్రి మనకి అన్ని రకాలుగా ఉపయోగం కలగాలంటే మన జాతకంలో కేతు బాగుంటే మాత్రమే అలా జరుగుతుంది. అలాగే మంత్రశాస్త్రం, చాలామంది ఏమనుకుంటారంటే ఆ మంత్రం నేర్చుకుందాం ఈ మంత్రం నేర్చుకుందాం అని అనుకుంటారు. కానీ ఈ మంత్రశాస్త్రం వాళ్ళకి యోగించాలంటే కూడా కేతు బాగా ఉండాలి. అలా ఉన్నప్పుడే వాళ్ళకి అది పట్టుడుతుంది. లేకపోతే మధ్యలో వదిలేయడము, లేకపోతే అది అతనికి పట్టట్టుగా దానివల్ల పెద్దగా రిజల్ట్ రాక మానేయడం జరుగుతుంది. అలాగే వైద్యశాస్త్రానికి కూడా కారకుడు కేతువే. జాతకంలో కనుక కేతు బాగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ వైద్యంలో అతను మంచి మార్కులు సంపాదిస్తాడు, వైద్యంలో మంచి జ్ఞానాన్ని కలిగి ఉంటాడు. అలాగే ఆధ్యాత్మికం, ప్రతి మనిషికి కూడా ఒక వయసు దాటిన తర్వాత ఆధ్యాత్మికత కూడా ఉండాలి. ఎందుకంటే ఆ ఆధ్యాత్మికత ఉన్నప్పుడు మాత్రమే కొన్ని మనం మర్చిపోతాం, మర్చిపోయేవని మర్చిపోవాలి, గుర్తుపెట్టుకుని గుర్తుపెట్టుకోవాలి. అలా కాకుండా అక్కర్లేనివన్నీ గుర్తుపెట్టుకోవడం వల్ల కూడా మన జీవితం నాశనం అయిపోతుంది అనమాట. బ్రహ్మ విద్య, బ్రహ్మ విద్య అంటారు. ఇదేమన్నా బ్రహ్మ విద్య ఏమిట్రా అంటారు. అలాగా అంటే బ్రహ్మ విద్య అనేటువంటిది చాలా కష్టం. ఈ బ్రహ్మ విద్య మీద బుక్స్ కూడా ఉన్నాయి, చదవగలిగితే కొంత చదవచ్చు. బ్రహ్మ విద్య అనేటువంటి బుక్ కూడా ఉంది, దాంట్లో కూడా గొప్ప జ్ఞానాన్ని ఇచ్చేటువంటి అంశాలు ఎన్నో ఉన్నాయి. అలాగే వ్రణములు అంటే కురుపులు, క్యాన్సర్, పెద్ద పెద్ద కుళ్ళిపోయి పుళ్ళు పడిపోవడం, షుగర్ పేషెంట్స్కి కాళ్ళు తీసేయడం, ఇటువంటివన్నీ కూడా ఈ వ్రణాలు అనేటువంటివన్నీ కూడా కేతు వల్లే జరుగుతాయి. కాబట్టి ఎవరికైనా అటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ, పుళ్ళు పడుతున్నప్పుడు కానీ, శరీరం కుళ్ళుతున్నప్పుడు కానీ, కాలికి పెద్ద ప్రాబ్లం ఏమైనా వచ్చి షుగర్ వల్ల అటువంటి వచ్చినప్పుడు కానీ వీళ్ళు కేతువుని బాగా ఆరాధించడం, ఉలవలు తినడం, ఉలవల మొలకలు తినాలి. అలా చేసినప్పుడు కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే ఇంపార్టెన్సీ, నపుంసకత్వం, ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ ఈ నపుంసకత్వం ఏర్పడుతోంది, నపుంసకత్వం కలుగుతోంది, నాకు ఏ విధమైనటువంటి సుఖం లేదు అని ఈ అనుకున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఉలవ మొలకలు తినాలి. ఉలవ మొలకలు కనుక తిన్నట్లయితే ప్రతిరోజు ఒక ఇరవై గింజల వరకు తిన్నట్లయితే వాళ్ళకి ఇంపార్టెన్సీ కూడా తగ్గుతుంది. ఇది చెప్పాలంటే వైద్య జ్యోతిషం అనమాట. వైద్య జ్యోతిషం, జ్యోతిషంతో కూడా వైద్యం చేయొచ్చు మనం. అనేక రకాల వైద్యాల్లో ఇది కూడా ఒకటి అనమాట. చాలా ఈజీగా ఉంటుంది ఇది. అలాగే చర్మ వ్యాధులు, ఈ చర్మ వ్యాధులన్నింటికీ కారకుడు కూడా కేతు. జాతకంలో కేతు బాగోలేనప్పుడు చర్మ వ్యాధులు అనేకమైనటువంటివి రావచ్చు. అటువంటి వాళ్ళు కూడా ఉలవలు తినడం, ఇటువంటివి చేయడం, అటువంటివి చేస్తే కూడా తగ్గుతుంది. అలాగే నేత్ర రోగాలు, కంటికి సంబంధించినటువంటి ప్రాబ్లం ఏదైనా వచ్చిందంటే దానికి ఒక కారణం కేతు అనమాట. కాబట్టి ఇటువంటి ఏమైనా ఉన్నప్పుడు వాళ్ళు కేతువును బాగా ఆరాధించడం, కేతు శ్లోకాలు చదువుకోవడం, అనేక రకాల మార్గాలు ఉన్నాయి. కేతువును ఆరాధించడంలో కూడా నూట ఎనిమిది మార్గాలు ఉన్నాయి. ఆ నూట ఎనిమిది మార్గాల్లో ఏమైనా చేయొచ్చు. శత్రుభయం, ఆ శత్రువు ఏదో చేసేస్తాడని చెప్పేసి భయపడిపోతూ ఉంటాడు అనమాట. ఇంతకీ వాడు ఏం చేయడు, వాడు వీడి గురించి ఆలోచించడు. కానీ ఏదో విపరీతమైన భయం వస్తుందన్నమాట. శత్రు భయం పోవాలంటే కూడా మనం సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేయాలి. సత్యనారాయణ స్వామి వ్రతంలో చెప్తాడు, ఎవడైనా కూడా మనకి శత్రువులు ఉన్నా, గొడవలు ఉన్నా, గొడవలు జరుగుతున్నా కూడా చక్కగా కేతువుని ఆరాధిస్తూ, ఎలాగ నవగ్రహాలు ఉంటాయి కాబట్టి కేతువుని కూడా చేసినట్లయితే శత్రుభయం పోతుంది. చపల స్వభావం, ఈ యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే ఈ కేతువు బాగాలేనప్పుడు జాతకంలో ఇప్పుడో మాట మాట్లాడతాడు, గంట పోయాక మాట్లాడతాడు. వంకాయ కూర ఉండి అంటాడు, మళ్ళీ బయటికి వెళ్ళి వచ్చి అది కాదు మాని ఇంక నేను తోటకూర పట్టుకొచ్చాను పులుసు పెట్టి అంటాడు అనమాట. ఆ టైప్ ఉంటుందన్నమాట. మితంగా మాట్లాడడం, జాతకంలో కనుక బాగున్నట్లయితే తక్కువగా మాట్లాడతాడు. కేతు కనుక బాగలేకపోతే ఏమవుతుందంటే లోడ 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 వాగుతూ ఉంటాడు అనమాట. అర్థం పర్థం లేని మాటలన్నీ వస్తాయి. మౌనంగా ఉండడం, ఈ కేతు కనుక బాగుంటే జాతకంలో ఎప్పుడేమవుతుందంటే తపస్సు అనమాట. చూడండి, ఓం నమ శివాయ, మీరు ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని పంచాక్షరి మంత్రం అంటారు. ఇది ఎంత బాగా ఉపయోగిస్తుందంటే మీకు ఎటువంటి కష్టంలో ఉన్నా, ఎటువంటి బాధలో ఉన్నా, ఫ్రస్ట్రేషన్లో ఉన్నా ఒక్కసారి మీరు అలా ఒక్క నూట ఎనిమిది సార్లు కనుక ఓం నమ శివాయ అనుకుంటే మొత్తం మీ మనస్సు మారుతుంది మీకు. అలాగే వైద్య వృత్తి, వైద్య వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది బాగా కొనసాగాలంటే చక్కగా కేతువుని ఆరాధించడం, గణపతి బొమ్మ పెట్టడం, గణపతికి పూజ చేయడం, ఇటువంటివన్నీ కూడా చేసుకోవాలి. స్ఫోటకం ఇది వరకు ఉండేది, ఇప్పుడు లేదు. ఈ స్ఫోటక మచ్చలు వచ్చేవన్నమాట పూర్వకాలం, ఇప్పుడు తగ్గిపోయింది వైద్యం బాగా డెవలప్ అయ్యాక. ఈ స్ఫోటకం రావడానికి గల కారణం కూడా కేతువే. అలాగే చిత్ర విచిత్రమైనటువంటి వస్తువులన్నీ సేకరిస్తూ ఉంటాడు. ఈ కేతువు కనుక జాతకంలో లగ్నంలో ఎవరికైనా ఉన్నట్లయితే ఆ వస్తువులు చూడడానికి జనాలు వస్తుంటారు అన్నమాట, బంధువులు ఇతరులు కూడా అనమాట. అంత విచిత్రంగా ఉంటాయన్నమాట. విచిత్రమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంటాడు. ఈ కార్యక్రమాలన్నీ కూడా చిత్ర విచిత్రంగా ఉంటాయన్నమాట. అందుకే మీకు చూడండి, కేతువుకి చిత్రవర్ణము అంటారు. ప్రతి వాళ్ళకి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రంగు ఉంది. కానీ కేతువుకి ఏమవుతుంది, చిత్ర విచిత్ర అనేక రకాల రంగులు కలిసినటువంటిది ఈ కేతువుకి ఇష్టం అనమాట. అలాగే సన్యాసం, సన్యాసం స్వీకరించడం అంటే అంత ఈజీ ఏం కాదు. కేతు జాతకంలో గొప్పగా ఉండాలి, అలాగే శని సహకరించాలి. ఇటువంటి ఉన్న ఉన్నప్పుడు మాత్రమే సన్యాసం తీసుకుంటాడు. అలాగే బ్రహ్మచర్యం కూడా ఇట్లాగే వస్తుంది. ఈ బ్రహ్మచర్యం ఎందుకంటే ఇంపార్టెన్స్ అనేటువంటిది కేతువు కారణం. అలాగే ఈ బ్రహ్మచర్యాన్ని నిలబెట్టుకుని బ్రహ్మచర్యం స్వీకరించడం అనేటువంటిది కూడా చాలా గొప్ప విషయం. అందుకే ఆ బ్రహ్మచర్యం ఇవ్వాలంటే కూడా కేతువే ఇవ్వాలి, అది చాలా గొప్ప గ్రహం అనమాట. అలాగే విచిత్రమైనటువంటి రోగాలు, పేర్లు ఉండవు అనమాట వీటికి. డాక్టర్స్ కూడా ఆలోచించి చెప్తామయ్యా అంటారనమాట. అలాంటి రోగాలన్నీ వస్తాయి. అలాగే జాతకంలో పిశాచ బాధలు, అగో అక్కడ దెయ్యం కనబడుతుంది, ఇక్కడ భూతం కనబడుతుంది, అక్కడ అది కనబడుతుంది అంటూ ఉంటాడు అనమాట. ఏది కేతు జాతకంలో కనుక బాగోలేకపోతే ఈ గ్రహ బాధలు ఎక్కువైపోతాయి. అలాగే గ్రహపీడలు అనేక రకాలుగా, బయటికి వెళ్ళి వచ్చినా ఏదైనా తొక్కినా కంగారు పడిపోతాడు, ఇంట్లోకి వస్తే జ్వరం వచ్చేస్తుంది అనమాట. ఇటువంటి వాళ్ళందరూ కొంచెం కేతువుకి పరిహారం చేసుకున్నట్లయితే చూడండి, గ్రహపీడలు పిల్లలకి ఏదో తొక్కారనో లేదా పిల్లలకి ఏదైనా దిగదూర్చి పోసారనో రకరకాలు భయపడతారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా కేతువుకి చేసుకున్నట్లయితే అనేక రకాలు కలిసి వస్తుంది అనమాట. అటువంటి వాళ్ళు దోషం ఉన్నప్పుడు ఏదైనా చేసుకుంటే సరిపోతుంది. కృతజ్ఞత, అంటే జాతకంలో కనుక కేతువు బాగున్నట్లయితే ఖచ్చితంగా అవతల వాళ్ళ విషయంలో కృతజ్ఞతతో ఉంటాడు, లేకపోతే ఎప్పుడు కూడా కృతజ్ఞుడిగా ఉంటాడనమాట. ఈ కేతు అనేటువంటి గ్రహం కుజుడితో సమానం, రాహువు శనితో సమానం. కాబట్టి కుజుడికి వర్తింపజేసినటువంటి అనేక రకాల కారణాలలో కేతువుకన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే అధికంగా దానం చేస్తాడు. ఈ కేతు దగ్గర ఉన్నటువంటి గొప్ప గుణం ఏంటంటే చాలా రూపాయి రెండు రూపాయలు కాదనమాట, తన దగ్గర ఎంత ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా దానం చేస్తాడు. మోక్షాన్ని కోరుకునేటువంటి వాడు. మతం పట్ల చాలా విశ్వాసం ఉంటుంది. నా మతం అంటే నాకు ఇది చాలా గొప్ప అనేటువంటి విశ్వాసం ఉంటుంది. ఒక్కొక్కసారి వైరాగ్యం కూడా వస్తుంది. ఈ కేతు వల్ల విపరీతమైనటువంటి వైరాగ్యం కూడా వస్తుంది అనమాట. అంటే భార్యను వదిలిపెట్టేసి వెళ్ళిపోయేటువంటి వాళ్ళలో కొంతమంది ఈ కేతు బాగా లేనటువంటి వాళ్ళు ఉంటారనమాట. అటువంటి వాళ్ళు ఆ భార్య కూడా ఒకవేళ భర్త అటువంటి పద్ధతుల్లో ఉన్నప్పుడు, లేకపోతే భార్య అటువంటి పద్ధతుల్లో ఉన్నప్పుడు నేను వదిలిపెట్టి వెళ్ళిపోతాను నిన్ను, నీకు నాకు సంబంధం లేదు, నీకు నాకు పడదు అని చెప్పేసి ఒకళ్ళు ఒకళ్ళు ఎవరైనా అనుకుంటున్నారనుకోండి, అటువంటి వాళ్ళు ఖచ్చితంగా అవతల పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ ఈ కేతువుకి కనుక ఆ వ్యక్తి తరఫున పరిహారాలు చేసుకుంటే కూడా చాలా గొప్పగా లభిస్తుంది. అలాగే కేతువు కనుక బాగులేనటువంటి వాడు గంగా స్నానం చేయడం కూడా కష్టమే. కాబట్టి అటువంటి వాళ్ళు కూడా అవకాశం ఉంటే కొన్నాళ్ళు అక్కడ ఉండి కాశీ వెళ్ళి ఒక తొమ్మిది రోజుల పాటు ఉండి మోక్షాన్ని సంపాదించడం కోసం గంగా స్నానం చేసి వస్తే కూడా చాలా మంచిది. అదేవిధంగా ఒక్కొక్కసారి మూఢభక్తి కూడా ఉంటుంది వీళ్ళకి. కేతు కనుక దోషంలో ఉంటే, కేతు దోషంలో ఉంటే మూఢభక్తి పెరిగిపోతుంది అనమాట. మూఢభక్తి అనేటువంటిది ఎప్పుడు కూడా పనికిరాదు, అది ఒక రోగం అంటాడు మూఢభక్తి అనేటువంటిది కూడా. భక్తికి కూడా లిమిట్ ఉండాలి, అది పద్ధతిగా ఉండాలి. అంతేగాని ప్రతిదీ ముట్టుకుని లేదా చూసి కంగారు పడిపోవడం ఇలాంటివన్నీ చేయకూడదు. అలాగే తీర్థాటనం, ఊళ్ళమట తిరగడం అనమాట. కాశీ వెళ్ళాడంటే మరి పూర్వకాలం తీర్థాటనమే కదా, బయటికి వెళ్ళాడు, ఎన్నో రోజులు నడిచేవాడు, వెళ్ళేవాడిది చేసేవాడు. అలాగా ఈ కేతు జాతకంలో బాగున్నప్పుడు మంచి మంచి యాత్రలన్నీ కూడా చేస్తాడు. అదేవిధంగా కలహం, గొడవలు రావడానికి గల కారణం కూడా కేతువే. కేతు జాతకంలో బాగోలేకపోతే గొడవలు వస్తాయి. అలాగే మిత్రులు ఎక్కువగా ఉన్నారంటే కూడా కేతు జాతకంలో బాగుండడం. విప్లవాలు, విప్లవం వీటన్నిటికీ కూడా గుర్తు కేతు అనమాట. అలాగే శివదీక్ష, శివదీక్ష తీసుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళ యొక్క జాతకంలో కేతు బాగుండాలి. ఇప్పుడు చాలామంది అనుకుంటారు శివదీక్ష తీసుకుంటారు, కంటిన్యూ అవి అది ఒక మోక్ష మార్గానికి రావాలి, పూర్తి కావాలంటే వాళ్ళ జాతకంలో కేతువుకి చక్కటి పరిహారాలు చేసుకున్నట్లయితే శివదీక్షలో వాళ్ళు సక్సెస్ అవుతారు. అలాగే నిధులు, పూర్వకాలం చూ నిధులు, అంజనాలు ఇవన్నీ వేసేవారు. ఇటువంటివన్నీ కూడా కేతు ప్రభావమే. కాబట్టి ఈ కేతు జాతకంలో ఎవరికైతే బాగా ఉంటాడో వాళ్ళకి ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు ఏదైతే మనం వ్యతిరేకంగా చెప్పామో అవి కేతువు కనుక బాగోలేని సమయంలో ఇలా జరగడానికి అవకాశం ఉంటాయి. కేతు మంచి స్థానంలో లేనప్పుడు కానీ అట్లాంటి సమయంలో. కాబట్టి కేతువు చాలా గొప్ప గ్రహం కాబట్టి కేతువుకి మనం ఈ విధంగా పరిహారాలు చేసుకున్నట్లయితే కేతువు ఇచ్చేటువంటి లబ్ధి అంతా కూడా మనం పొందొచ్చు అనమాట. B L N Murthy nine double four zero nine eight nine four nine six. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం.